బంగారం ధర రోజు రోజుకు పెరిగిపోతుంది. రెండు వేల ఇరవై నాలుగు డిసెంబర్ ముప్పై ఒకటి నాటికి డెబ్బై ఎనిమిది వేల తొమ్మిది వందల యాభై రూపాయలు ఉన్న స్వచ్ఛమైన బంగారం ధర ఈ ఏడాదిలో ఇప్పటి వరకు ముప్పై నాలుగు వేల నూట యాభై రూపాయల మేర పెరిగింది. బంగారం ధర ఇలా ఆకాశాన్ని అంటుతుండటంతో గోల్డ్పై రుణాలు తీసుకునే వారి సంఖ్య గణనీయంగా పెరుగుతోంది. ఈ క్రమంలో గోల్డ్ లోన్లు రికార్డులు సృష్టిస్తున్నాయి. ఈ ఏడాది ఆగస్టు నాటికి బ్యాంకుల గోల్డ్ లోన్ పోర్ట్ఫోలియో ఏకంగా రెండు పాయింట్ తొమ్మిది నాలుగు లక్షల కోట్ల జీవితకాల గరిష్ట స్థాయికి చేరింది. ఇలా పసిడి రుణాలు ఆల్ టైమ్ రికార్డుకు చేరడం ఇది వరుసగా పదిహేనవ నెల కావడం గమనార్హం. కేవలం ఏడాది వ్యవధిలో పది గ్రాముల బంగారం ధర యాభై మూడు శాతం పెరిగింది. రెండు వేల ఇరవై నాలుగు ఏప్రిల్లో ఒకటి పాయింట్ సున్నా రెండు లక్షల కోట్లుగా ఉన్న గోల్డ్ లోన్ పోర్ట్ఫోలియో ఇప్పుడు దాదాపు మూడు రెట్లు పెరగటం మార్కెట్ వర్గాలను ఆశ్చర్యపరుస్తోంది. ఈ ఏడాది మార్చి నుంచి ప్రతి నెల ఈ రుణాల్లో వార్షిక ప్రాతిపదికన వంద శాతానికి పైగా వృద్ధి నమోదవుతోంది. ముఖ్యంగా బ్యాంకులు తనఖా లేని వ్యక్తిగత రుణాల జారీలో కఠినంగా వ్యవహరిస్తుండటం, వాటితో పోలిస్తే గోల్డ్ లోన్లపై వడ్డీ రేట్లు తక్కువగా ఉండటం వంటివి ఈ వృద్ధికి ప్రధాన కారణాలుగా నిలుస్తున్నాయి. దీంతో వ్యక్తిగత రుణాలు పొందే అవకాశం లేని వారికి బంగారంపై రుణం ఒక ప్రత్యామ్నాయంగా మారింది. బంగారం ధరలు పెరుగుతున్నంతకాలం గోల్డ్ లోన్లకు డిమాండ్ కొనసాగుతుందని బ్యాంకింగ్ నిపుణులు చెబుతున్నారు. బంగారం విలువ పెరగటంతో వినియోగదారులు తమ వద్ద ఉన్న పసిడిపై గతంలో కంటే ఎక్కువ రుణం పొందగలుగుతున్నారని వారు తెలిపారు. ఇక దేశీయ మార్కెట్లో బంగారం ధరలు కొత్త శిఖరాలను అధిరోహిస్తున్నాయి. ఢిల్లీలో పది గ్రాముల మేలిమి బంగారం ధర వంద రూపాయలు పెరిగి లక్ష పదమూడు వేల వంద రూపాయలకు చేరింది.